Hello friends, welcome back to Mytho Ram. నేను మీ సీత. పోయిన ఎపిసోడ్లో దశరథుడు తన కూతురు శాంతను, అల్లుడు ఋష్యశృంగుడిని అయోధ్యకు తీసుకురావడం చూశాం. అయోధ్య ప్రజలు పండగ చేసుకుంటున్నారు. కాని అసలు ఘట్టం ఇప్పుడే మొదలైంది. సరయు నది తీరం వేల మంది జనంతో కిటకిటలాడుతోంది. ఎందుకంటే అక్కడ జరుగుతోంది సామాన్యమైన పూజ కాదు, చరిత్రను, యుగధర్మాన్ని మార్చేయబోయే పుత్రకామేష్టి యాగం. ఈ యాగాన్ని చూడటానికి ముల్లోకాల నుంచి దేవతలు ఆకాశంలో నిల్చున్నారు. భూమిమీద చూస్తే సాక్షాత్తు నడిచే వేదాల్లాంటి మహర్షులందరూ అక్కడికి వచ్చారు. ఒకవైపు ఇక్ష్వాకు వంశ కులగురువు బ్రహ్మర్షి వశిష్ఠుడు ఆసీనులయ్యారు. మరోవైపు వామదేవుడు, జాబాలి, కశ్యపుడు లాంటి తపశ్శాలులు మంత్రోచ్చారణ చేస్తున్నారు. కాని ఫ్రెండ్స్, వీళ్లందరూ కేవలం సహాయకులు మాత్రమే. ఆ యజ్ఞగుండం ముందు ప్రధాన ఆసనం మీద కూర్చున్నది మాత్రం మన కథానాయకుడు, అంగదేశంలో వర్షాలు కురిపించిన మహిమగల ఋషి ఋష్యశృంగుడు. అసలు ఈ పుత్రకామేష్టి యాగం విశిష్టత ఏంటి? ఎందుకు ఇంతమంది దీనికోసం ఎదురుచూస్తున్నారు? మన సనాతన ధర్మంలో యజ్ఞం అంటే అగ్నిదేవుడి ద్వారా మన కోరికను ఆ భగవంతుడికి చేర్చడం. కాని ఈ యాగం చాలా స్పెషల్. ఎందుకంటే దీని కర్త చేసేవాడు ఋష్యశృంగుడు, కల్మషం లేనివాడు. దీనిని చేయిస్తున్నవాడు యజమాని దశరథుడు, ధర్మానికి ప్రతిరూపం. మరియు ఇందులో పోయేవాడు సాక్షాత్తు విష్ణువు. యాగం మొదలైంది. ఋష్యశృంగుడు గంభీరమైన స్వరంతో వేదమంత్రాలను పఠిస్తుంటే సరయూ నది అలలు కూడా ఆగిపోయి వింటున్నాయట. స్వాహ స్వాహ అంటూ అగ్నిహోత్రంలో పవిత్రమైన ఆవు నెయ్యిని, హవిస్సులను సమర్పిస్తున్నారు. ఆ అగ్నిజ్వాలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఆ పొగవాసన పీల్చితే చాలు, జన్మజన్మల పాపాలు పోతాయేమో అన్నంత పవిత్రంగా ఉంది ఆ వాతావరణం. 3 రోజుల పాటు నిరంతరాయంగా ఈ యాగం జరిగింది. దశరథుడు అన్నం, నీళ్లు కూడా ముట్టకుండా దీక్షలో ఉన్నాడు. పూర్ణాహుతి సమయం వచ్చింది. ఋష్యశృంగుడు తన తపోశక్తినంతా ధారపోసి చివరి మంత్రాన్ని చదివి నెయ్యిని అగ్నిలో పోశాడు. అంతే, ఒక్కసారిగా ఆ యజ్ఞగుండం నుంచి ఒక పెద్ద వెలుగు వచ్చింది. ఆ వెలుగు సూర్యుణ్ణి కూడా డామినేట్ చేసేంత ప్రకాశవంతంగా ఉంది. అందరూ కళ్ళు మూసుకున్నారు. మెల్లగా కళ్ళు తెరిచి చూస్తే ఆ మంటల మధ్యలో నుంచి ఒక దివ్యపురుషుడు, యజ్ఞపురుషుడు బయటకు వచ్చాడు. ఆయన శరీరం నల్లగా మెరుస్తోంది. ఎర్రటి వస్త్రాలు ధరించాడు. సింహంలాంటి నడక. ఆయన చేతిలో ఒక బంగారు పాత్ర ఉంది. ఆ పాత్రపైన వెండిమూత ఉంది. అది చూడగానే వశిష్ఠుడు, ఋష్యశృంగుడు, దశరథుడు లేచి నిల్చుని నమస్కరించారు.
ఆ యజ్ఞపురుషుడు గంభీరంగా ఇలా అన్నాడు: రాజా దశరథ, నీ భక్తికి, ఈ ఋష్యశృంగుడి నిష్టకి దేవతలు సంతోషించారు. ఇదిగో, ఈ పాత్రలో ఉన్నది సామాన్యమైన పాయసం కాదు. ఇది దేవతలు పంపిన దివ్య పాయసం. ఇది ఆరోగ్యాన్ని, సంపదని, సంతానాన్ని ఇస్తుంది. దీన్ని నీ భార్యలకు పంచు, నీ కోరిక తీరుతుంది అని చెప్పి ఆ పాత్రను దశరథుడి చేతిలో పెట్టి ఆ మంటల్లోనే మాయమయ్యాడు. దశరథుడు ఆ బంగారు పాత్రను చేతుల్లోకి తీసుకున్నప్పుడు ఆయనకు తెలియదు ఫ్రెండ్స్, తను పట్టుకున్నది కేవలం పాయసం కాదు, రాబోయే రామరాజ్యానికి పునాది అని. ఆ పాత్ర బరువు పాయసానిది కాదు, అందులో ఉన్న విష్ణు తేజస్సుది. మరి ఆ పాయసాన్ని దశరథుడు తన ముగ్గురు భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి ఎలా పంచాడు? అక్కడ జరిగిన చిన్న మ్యాజిక్ ఏంటి? ఆ మ్యాజిక్ వల్లే లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఎలా పుట్టారు? అయోధ్యలో శ్రీరామ జననం ఎలా జరిగింది? ఆ గూస్ బంప్స్ మూమెంట్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. జై శ్రీరామ్. వీడియో.